Friends, super star Rajinikanth కొత్త చిత్రం కూలీ ఆరంభమైన దగ్గర నుంచే బంపర్ క్రేజ్ తెచ్చుకుంది. సినిమా రిలీజ్ దగ్గర పడే కొద్దీ హైప్ ఇంకా ఇంకా పెరుగుతుంది. ఓవైపు రజనీకాంత్, ఇంకోవైపు అక్కినేని నాగార్జున, మరోవైపు ఉపేంద్ర ఇలాంటి కాస్టింగ్తో సినిమా రావడం అరుదు. వారి వారి అభిమానులు ఈ సినిమా కోసం ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. అయితే వీరిలా పెద్ద స్టార్ కాకపోయినా పర్ఫార్మెన్స్లో ఆ ముగ్గురిని డామినేట్ చేయగల నటుడు ఒకరు ఈ సినిమాలో ఉన్నాడు. అతనే సౌబిన్ షాహిర్. ఇప్పుడు అందరి రజనీ, నాగార్జున, ఉపేంద్ర గురించి మాట్లాడుకున్నారు. కానీ కూలీ రిలీజ్ తర్వాత సౌబిన్ షాహిర్ గురించి ఎక్కువగా చర్చించుకుంటే అందులో ఆశ్చర్యం ఏమీ లేదు. అతను అలాంటి పర్ఫార్మర్ మరి. తన టాలెంట్ ఏంటో అతను ఇంతకుముందు నటించిన కొన్ని చిత్రాలను ఓసారి పరిశీలిస్తే అర్థమవుతుంది. Kumbalangi Nights, Android Kunjappan, Elaveezha Poonchira, Manjummel Boys లాంటి సినిమాలు చూసిన వాళ్ళు సౌబిన్ నటనను అంత సులువుగా మర్చిపోలేరు. ముఖ్యంగా కుంబలంగి నైట్స్, ఎలవీల పూంచిరా లాంటి సినిమాలో సౌబిన్ పర్ఫార్మెన్స్ మైండ్ బ్లోయింగ్ అనే చెప్పాలి. లుక్స్ పరంగా యావరేజ్ అనిపిస్తాడు. కానీ నటనలో మాత్రం అతడికి తిరుగులేదు. అతన్ని ఏరి కోరి కూలీ కోసం ఎంచుకున్న లోకేష్ కనగరాజ్ తన టాలెంట్కు తగ్గ పవర్ఫుల్ క్యారెక్టరే ఇచ్చి ఉంటాడని భావిస్తున్నారు. తొలిసారి ఇలాంటి భారీ కమర్షియల్ ఎంటర్టైనర్లో నటించిన సౌబిన్ అందులో ఎలాంటి ముద్ర వేస్తాడో చూడాలి. కూలీ ఆగస్టు పద్నాలుగున అందరి ముందుకి వస్తుంది. Please subscribe my channel.